ఇక్కడ మన జగన్ ఇచ్చిండే పథకాలు అమ్మబడి అయితేనేమి, మన ఇది చేయూత అయితేనేమి, ఏ ఏ పథకాలు అయినా కూడా మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి నాయకులు గొబ్బు లేపినా కూడా జనాలు జగన్ మీద బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా కూడా జనాలు చాలా అభిమానంతోన, చాలా ప్రేమతోన జగనే మాకు దేవుడు అనే ఉద్దేశం పైన, ముసలోళ్ళు అయితేనే ఒక దేవుడు మాకు జగన్ అనే ఉద్దేశం పైన ఎక్కడ పోయినా ఆడోళ్ళ స్పందన భారీగా కనపడుతుంది. ఎక్కడ పోయినా కూడా జనాల స్పందన భారీగా ఉంది.
ప్రచారాలు ఎలా సాగితే ప్రజల స్పందన ఎలా ఉందని?
చాలా ఒరిజినల్గా ఉంది. జగనే అంటున్నారు అంతే. జగనే దేవుడు అని నాయకులకి చాలా అద్భుతంగా చెప్పుకొని తిరుగుతున్నారు.
హొళగుంద ప్రజానికానికి అంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, మీ తరపు నుండి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు?
మనము మెసేజ్ అంటే ఏమి, ఇక్కడ జనాలు ఏమంటే ఒకటి జనాలు ఏం అడుగుతున్నారప్ప మనల్ని అంటే ఒక రోడ్డు, ఒక నీళ్ళోటి అడుగుతున్నారు మనల్ని అంతే.
ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
అంత తప్ప వాళ్ళు ఏరేది ఏం అడగలే. మాకు మళ్ళీ జగనే వస్తాడు, జగనే గెలుస్తాడు, మాకు ఇక్కడ ఇరవై చిన్న భారీ మెజార్టీతో ఇస్తాము, మాకు రోడ్డు నీళ్లు.
రోడ్లు
బివై రామయ్య అక్కడ ఎంపీ పథకాల ద్వారా ఎంపీ పథకాలు కూడా మనకి ఇస్తామనే ఉద్దేశం పైన గ్రాంట్లో ఏమన్నా ఎంపీ వచ్చినా కూడా గ్రాంట్ ఇచ్చి ఆలూరు తాలూకు చాలా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం పైన ఇది చేస్తున్నారు.
అంటే హొళగుంద మండలానికి కాకుండా హొళగుంద మండల గ్రామ ప్రజలకు కూడా మీరు అంటే గెలిస్తే ఫస్ట్ ఇక్కడ ఏది చేస్తారు?
ప్రజలు.
ప్రజలకు చేసేది ఏమో ఒకటి, ప్రజలు అడుగుతుండేది ఏమప్ప అంటే, మనం ఎక్కడ పోయినా ప్రజలు అడుగుతుండేది ఏమప్ప అంటే రోడ్డు, నీళ్ళు. మనం చేసేది కూడా ప్రజలకి మనం చెప్తుండేది కూడా జగన్ ఇచ్చిన పథకాలు మాకు చాలా బాగున్నాయి, కానీ మాకు కావాల్సింది రోడ్లు, నీళ్ళు ఒకటి మాకు ఏం అవసరం లేదు. పథకాలు ఇవన్నీ దండకి ఇచ్చినాడు మాకు జగన్, మాకు జగన్ దేవుడు అయిపోయినాడు. అవి ఒక్కటి మాకు సహకరించండి, మాకు అదే చాలు అని అడుగుతున్నారు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఒక కూటమితో బయటకు వస్తున్నాడు, మరి ఆ కూటమి గురించి మీరేం మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
చంద్రబాబు నాయుడు కూటమి అంటే ఏదో భయం పుట్టి అందరినీ నూరా నూరా అని పిలుచుకుంటున్నాడు తప్ప అంతా ఇక్కడ దోసుకొని పోయిండి నాయకులను తీసుకొని టికెట్లు ఇచ్చుకుంటూ పోయినాడు, కానీ ఏదేమి ఇది లేదు. కూటమి కలుపుకొని తిరుగుతున్నాడు, ఏం లేదు.
ఇంకేమైనా అడతారా?